భారీ వర్షాలకు ganjihalli మల్లెలవాగు పొంగి పొర్లింది. ఐదు గ్రామాల రాకపోకలు బంద్. గ్రామంలోకి చేరిన వర్షపు నీరు బిక్కుబిక్కుమంటూ కాలం వెళ్లదీస్తున్న గ్రామస్తులు. కర్నూలు జిల్లా Gonegandla మండల పరిధిలోని ganjihalli గ్రామంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు మల్లెలవాగు పొంగి పొర్లింది. గ్రామంలో ఉధృతంగా ప్రవహిస్తున్న మల్లెల వాగు దాటికి గ్రామంలోకి వర్షపు నీరు వచ్చి చేరడంతో పాఠశాల, పలు గృహాలకు వర్షపు నీరు తాకాయి. వర్షపు నీటిలో భారీగా పంటలు నీట మునిగి తీవ్రంగా నష్టం వాటిల్లిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. మల్లెలవాగు పొంగి పొర్లడంతో బైలుపుల్ల, బి అగ్రహారం, తెర్నికల్ తదితర గ్రామాలకు వెళ్లే రాకపోకలు నిలిచిపోయాయి.
ఖచ్చితంగా. రెండు.